హాయ్ హలో అండి, welcome to our channel Shanti Shiva vlog. మేమైతే ఇంట్లో సామాన్లన్నీ కూడా సర్దేస్తున్నాం అనమాట. సో రీజన్ ఏంటి అంటే మళ్ళీ మాకు ట్రాన్స్ఫర్ అయింది. సో మేము వచ్చి 5-6 మంత్సే అవుతుంది అంతే, మళ్ళీ ట్రాన్స్ఫర్ అయితే అయిందనమాట. యాక్చువల్లీ మేము ఫస్ట్ ఆదిలాబాద్ ఉండే, ఆదిలాబాద్ నుంచి మహబూబ్ నగర్కి వెళ్ళాము. మహబూబ్ నగర్లో జస్ట్ ఒక 1 month 3-4 months ఉన్నాం అంతే. సారీ 1 మంత్ అంటున్నానంటే 1 year 3-4 months ఉన్నాము. సో తర్వాత నిజామాబాద్కి అయితే ట్రాన్స్ఫర్ చేశారు. సో నిజామాబాద్కి వచ్చి ఒక 5-6 మంత్స్ అవుతుంది అంతే, మళ్ళీ ఆదిలాబాద్కి ట్రాన్స్ఫర్ అనమాట. సో ఇద్దరు పిల్లల్ని, చిన్న పిల్లల్ని పట్టుకొని మేము ట్రాన్స్ఫర్లు అంటూ తిరుగుతూ ఉన్నాం అనమాట. సో ఫైనల్గా మాకు ఆదిలాబాద్ అయితే, మాది ఆదిలాబాదే కాబట్టి, అంటే ఆదిలాబాద్ నుంచి ఉట్నూరు అనమాట, ఉట్నూరు మాది. సో ఆదిలాబాద్ ఏంటంటే మాకు దగ్గర, మా ఊరికి దగ్గర కాబట్టి అక్కడ ఉండడం మాకు ఇష్టం అనమాట. సో మళ్ళీ ఏమంటారు దగ్గర వచ్చేసామన్న హ్యాపీనెస్ అయితే ఉంది. కాకపోతే ఇంట్లో సామాన్లన్నీ సర్దాలి కదా, మనకి ట్రాన్స్ఫర్ అనగానే చాలా పెద్ద హెడేక్, మొత్తం షిఫ్ట్ చేయాలి, షిఫ్టింగ్. సో ఇద్దరు పిల్లలు అందులో కూడా, సో వాళ్ళని చూసుకుంటూ రోజు కొన్ని రోజు కొన్ని సామాన్లు అయితే సర్దేస్తున్నాము. సో మా vaishu అయితే ఒక్కటే అల్లరి చేస్తుంది అనమాట తెగ. ఇక మా చిన్నోడిని అస్సలు సహించదు, అంటే వాళ్ళిద్దరికి అస్సలు పడట్లేదు, చిన్నగానే ఉన్నాడు కానీ కొట్టేస్తుంది అనమాట. ఎందుకంటే మేబీ అందరికీ అలాగే ఉంటుందేమో, చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారనుకోండి, మనం ఆటోమేటిక్గా చిన్నోళ్ళ మీద కొంచెం ఎక్కువ కన్సర్న్ చూపిస్తాం. దానివల్ల ఏమవుతుందంటే పెద్దవాళ్ళకి కోపం వచ్చేస్తుంది. ఈవెన్ మా vaishu కూడా అంతే అనమాట. సో మా చిన్నోడిని ఎత్తుకుంటూ ఉంటాం కదా ఊరికే, చిన్నోడు కాబట్టి. సో తనకి పడదనమాట, మా vaishuకి అస్సలు పడదు వాడంటే, ఊరికే తోసేస్తూ ఉంటుంది, వాడిని కొట్టేస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళిద్దరి మధ్యలో కంపల్సరీ నేను ఉండాలి, లేదు అంటే కొట్టేస్తుంది వాడిని, అంటే ఆడిపించినట్టే ఆడిపించి కొడుతుంది అనమాట. సో ఇక్కడ నేను చూపిస్తున్నది హీటర్ అనమాట. హీటర్ ఖరాబ్ అయిపోయింది, అది చూపిస్తున్నాను, అది కాలిపోయింది అనమాట మొత్తం. సో పడేసాను అదైతే. ఇంకా మొత్తం ఇల్లు అయితే సర్దేస్తున్నాను. ఇంకా మా చిన్నోడు కూడా సతాయించిండనమాట కొంచెంసేపు. ఇంకా నేను ఒకటే రోజు లేకపోతే 2 రోజులే మొత్తం సర్దడం అయితే అవ్వదు అని చెప్పేసి నేను ముందు నుంచే, వారం ముందు నుంచే సర్దడం స్టార్ట్ చేశాను. కొన్ని కొన్ని కేటగిరీ వైజ్ బట్టలన్నీ ఒక దగ్గర, ఇంకా పిల్లలు ఆడుకునే వస్తువులన్నీ ఒక దగ్గర, అలా అన్నీ కూడా సర్దుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా ఒక పక్క హ్యాపీనెస్ అనమాట. అంటే ఆదిలాబాద్ వెళ్తున్నాం, దగ్గరికి వెళ్తున్నాం కదా, సో ఆ హ్యాపీ ఉంది. ఇంకొక పక్క బాధ ఎందుకు అని అంటే మంచి స్టోర్ని విడిచిపెట్టి వెళ్తున్నానని చెప్పేసి మా హస్బెండ్ ఫీల్ అయ్యారు. అట్ the same time మేము ఉండే ఏరియా ఏదైతే ఉందో అది మాకు చాలా నచ్చిందనమాట, నచ్చిన ఏరియా అనమాట. సో దానివల్ల మేము కొంచెం అట్లా ఫీల్ అయ్యాము. అంటే మేము ఉండే ఇల్లు ఏదైతే ఉందో చాలా పీస్ఫుల్గా ఉంది. ఎక్కువ బిల్డింగ్స్ ఏం లేకుండా అక్కడక్కడ ఒక బిల్డింగ్ అట్లా ఉండి చుట్టూ కూడా కొంచెం గడ్డి, చెట్లు అలా ఉన్నాయన్నమాట. పక్కనే చిన్నపిల్లలు ఆడుకునే పార్క్. ఆ వెదర్ ఏదైతే ఉందో అది మాకు బాగా నచ్చింది. చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. సో ఈవెన్ నాతో పాటు మా ఆయనకి మ్యాక్సిమం నచ్చవు ఎక్కువ. కానీ ఆ ఇల్లు ఏదైతే ఉందో అది తనకి బాగా నచ్చిందనమాట. సో నాకు కూడా చాలా నచ్చింది ఆ ఇల్లు. ఆ ఇంటిని విడిచిపెట్టి రావాలి అంటే కొంచెం బాధ అనిపించింది. అబ్బా, చాలా మంచి ఏరియాలో ఉన్నాము, మంచి స్టోర్ హ్యాండిల్ చేస్తున్నాను, కొత్త స్టోర్. సో ఇంతలోనే మళ్ళీ ట్రాన్స్ఫర్ అని అలా ఫీల్ అయ్యారు. ఇంకో పక్క దగ్గరికి వస్తున్నాము అన్న హ్యాపీనెస్ కూడా అనమాట. మా ఇద్దరి ఫీలింగ్స్ మిక్స్డ్ ఫీలింగ్స్ అనమాట. సో అలా అయితే ఉండింది. సో మొత్తానికైతే అలా ప్యాక్ చేసేస్తున్నాను.
మూతి మంచి కడుగు, నీ చేతులు కూడా మంచిగా లేవమ్మా, కడుగు చూపి. ఓ చీ, ఇదంతా గలీజుంది, అట్లా నమలద్దు డ్రెస్. చీ పో కడుక్కో పో, వెళ్ళు మంచి కడుక్కో. వైషుకి తనంతట తను కడుక్కోవడం అవంతా నేర్చుకోవాలి, చిన్న చిన్న పనులు అని చెప్పి కొన్ని నేను స్కిప్ చేస్తున్నాను అనమాట. తననే కడుక్కో అని చెప్పేసి, అంటే నాకు టైం ఉంటే నేను కడిగిస్తాను చేతులు అవి, బట్ మ్యాక్సిమం తనే కడుక్కుంటుంది. అన్నం కూడా నేను తినిపిస్తా అంటే
బట్టలు నమ్మలొద్దమ్మా, అట్లా చీ చీ అట్లా చేయొద్దు, గలీజ్ పిల్ల అంటారు, గలీజ్. మ్యాక్సిమం వైషుకి తన పనులు తను చేసుకోవడం <laughs> అలవాటు చేస్తున్నాను అనమాట. అంటే అన్నం ఈవెన్ ఇప్పటికీ కూడా అన్నం తినడం తనకి ఎంత బాగా అలవాటు అయింది అంటే నేను తినిపిస్తా అంటే కూడా వద్దు నేనే తింటా అని చెప్పేసి ఏడుస్తుంది. అంత అలవాటు అయిపోయింది అనమాట. తర్వాత ఇంకా చిన్న చిన్న చేయి కడుక్కోవడము, చిన్న చిన్న పనులు అయితే తనంతట తనే చేసుకుంటుంది చెప్తే. సో నేను చేస్తాను, కానీ నాకు టైం లేకపోతే తననే చేసుకోమంటే తను చేస్తుంది. ఈవెన్ ఏదన్నా తెచ్చిమన్నా కానీ తెచ్చిస్తుంది. ఎన్నిసార్లు అది తీసుకురా ఇది తీసుకురా అని చెప్పేసి అంటూ ఉంటాను, అన్నీ తీసుకొని వస్తుంది అనమాట. సో గుడ్ గర్ల్ అవుతుంది వైషు. మా అవతారాలు ఇలా ఉన్నాయన్నమాట. ఇంట్లో అందరు ఇలానే ఉంటారు.
తక్కువ ఉంది, పనులు ఎక్కువ ఉన్నాయి, నడుము నొస్తుంది, కాళ్ళు నొస్తున్నాయి, అన్నీ నొస్తుంది, తలకాయ నొస్తుంది. పిచ్చి పిచ్చిగా ఉన్నాను నేనైతే ఎప్పుడు ఇంత, ఇంకా దీనికంటే దారుణంగా కూడా ఉంటాను నేను. సో ఒక పక్క సామాన్లు సర్దుకోవాలి, ఇంకో పక్క పిల్లల్ని చూసుకోవాలి, ఇంకో పక్క లంచ్కి టైం అవుతూ ఉంటుంది. సో ఇట్లా అన్నమాట. చాలా చాలా వర్క్స్ ఉన్నాయి, బట్ టైం తక్కువ ఉంది, పనులు ఎక్కువ ఉన్నాయి అని చెప్పేసి నాకైతే చాలా అలసిపోయిన ఫీలింగ్ అనమాట. సో మా చిన్నోడేమో అస్సలు ఉయ్యాల వాడికి ఊగుతూనే ఉండాలి, లేకపోతే అస్సలు ఊరుకోడు అనమాట. వాడు తొందరగా పడుకోడు, ఇక సతాయిస్తాడనమాట, అదంతే, ఊరికి ఏడుస్తూనే ఉంటాడు. దానికి తోడు మా vaishu చేసే పనులు, తను ఎక్కువ ఏంటంటే ఇంకా అల్లరి చేస్తుంది బాగా, దింగాని చేసేస్తుంది అనమాట. మొత్తం అవి సదురుడు ఇవి సదురుడు అదంతా చేస్తుంది. సో ఇద్దరితోని ఇంకా చాలా అలసిపోయి నేను చాలా ఇలా కనిపిస్తున్నాను అనమాట మొత్తానికి. సో చాలాసేపు కూర్చొని ఊపి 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 నడుము నొచ్చింది అనమాట. అందుకని మేమిద్దరం కూడా, నేను పడుకున్నాను, అలా పడుకొని ఊపుతూ ఉన్నాను. ఇంకా మా vaishu వచ్చేసి నా పక్కన పడుకుంది. నేను పడుకుంటే చాలా నాకు నిద్ర కూడా పట్టనివ్వరు అనమాట. అంటే తెలుసు కదా వాళ్ళ అల్లరి ఎట్లా ఉంటుంది చిన్నపిల్లలది. సో అట్లా అనమాట. ఇంకా ఇద్దరం కలిసి ముచ్చట పెట్టుకుంటే ఇక మా చిన్నోడైతే ఊపుతున్నాము.
ఇంకా ఇంకొకటి ఏంటంటే వర్షాకాలంలో మేముండే ఇంటి ముందు కొంచెం ఇట్లా గుంతలాగా ఉంటదన్నమాట, చెరువులాగా ఉంటది. చెరువు అంటే బాగా పెద్దగా అయిపోతుంది, చెరువు కాదు, కొంచెం కొంచెం గుంతలాగా ఉంటది. అక్కడ మొత్తం కూడా లోటస్లు మొలుస్తాయంట. వర్షాకాలంలో నీళ్ళు నిలుస్తాయి కదా, మొత్తం లోటస్లతోని అదంతా కూడా చాలా అందంగా కనిపిస్తుంది అని చెప్పేసి ఆ పక్కన ఆంటీ చెప్తూ ఉంటే అయ్యో అది మిస్ అయిపోయానే అన్న ఫీలింగ్ వచ్చింది. నాకు నేచర్ అంటే ఇష్టం అనమాట, ఈ మొక్కలు ఇదంతా కూడా ఇష్టం.
ఎనీవే దగ్గరకు వస్తున్నాం కదా అన్న హ్యాపీనెస్లో ఉండిపోయామన్నమాట. సో నెక్స్ట్ డేనే మాకు షిఫ్టింగ్. సో అంతా రెడీగా పెట్టేసుకొని రెడీగా ఉన్నాము. ఇంకా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోదాం ఎండ అవ్వకముందు అని చెప్పేసి రెడీగా అయితే ఉన్నామన్నమాట. సో దీని తర్వాత వ్లాగ్ మళ్ళీ నేను పోస్ట్ చేస్తాను. Until then bye bye.